ఆర్.ఎం.పీ వైద్యులకు అన్ని విధాలా తోడ్పాటుగా ఉంటారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. బాలినేని నివాసంలో ఆర్.ఎం.పీ వైద్యుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఒంగోలు మండలం నుండి ఆర్.ఎం.పీ వైద్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ప్రతినిత్యం మీ దగ్గరకు ఎంతో మంది ప్రజలు వైద్యం కోసం వస్తుంటారని, వారికి మంచి చేసిన జగన్మోహన్ రెడ్డికి తోడుగా ఉండాలని బాలినేని సూచించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి ఎన్నికలకు వెళ్తున్నారని, నిన్న మేనిఫెస్టో విడుదల చేశారని అన్నారు. చేయగలిగిన పథకాలు మాత్రమే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని అన్నారు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో చూసినట్లయితే అమలుగాని హామీలను ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నాడని పేర్కొన్నారు. నగర శాశ్వత అభివృద్ధి పనులు చేసి చూపించామని తెలిపారు. ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగిందని, ఇంకెవరికన్నా రావాల్సి ఉంటే వారికి కూడా ఇస్తామన్నారు. ప్రభుత్వం వచ్చిన 8 నెలల లోపల ఇల్లు కట్టిస్తామని అన్నారు. ఇవే నా చివరి ఎన్నికలని, రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత నా పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలని, ఈ 5 ఏళ్లు కష్టపడి పనిచేసి నగర రూపురేఖలు మారుస్తారని అన్నారు. ప్రతిరోజు మంచినీరు అందించే ప్రణాళికలు సిద్ధం చేశామని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను కూడా నిర్మిస్తానని హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ నాకు తోడుగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు Katari Shankar, deputy mayor Velnati Madhavarao, RMP వైద్యుల మండల సెక్రటరీ టి రమేష్ బాబు, అధ్యక్షుడు పి సుధాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీ అందరూ కూడా నన్ను క్షమించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా ఆలస్యమైనందుకు. కొత్తపట్నంలో ఆలస్యం అవటం, ఒక 4-5 మీటింగ్లో ఉండటం వల్ల ఆలస్యమైంది. మీరందరూ కూడా నన్ను క్షమించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఈ రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ ఎవరైతే ఉన్నారో ఆర్ఎంపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పిలవగానే వచ్చినందుకు మీ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీ అందరికి కూడా ఎలక్షన్స్కి సంబంధించి మిమ్మల్ని అందరూ కూడా అభ్యర్థించే దానికోసం పిలవటం జరిగింది. ముఖ్యంగా ఈ మీ అందరూ కూడా ప్రజలతోటి ఎక్కువ సంబంధాలు, పరిచయాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మీ దగ్గర విలేజెస్లో అందరూ కూడా మిమ్మల్ని మీ దగ్గరికి వస్తారు. మరి మీ అందరూ కూడా కొంచెం దయచేసి నా గురించి కూడా చెప్పాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మీ అందరి ఆశీర్వాదంతో మరి మీ అందరి ఇంతటి మనం నన్ను గెలిపిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. ఇందాక సోదరుడు చెప్పినట్టు ఒకటైతే చెప్తున్నాను, అంటే నేను అబద్ధాలు చెప్పి మళ్ళీ మోసం మీ పేరు మీద ఏమన్నా ఇల్లు ఉంటే మటుకు నేను ఏం చేయలేను. లేదు ఎవరన్నా మీ పేరు మీద లేకుండా ఉన్న వాళ్ళు మీకు మీరు పేర్లిస్తే ఖచ్చితంగా మీకు ఇళ్ల స్థలాలు కోడ్ అయిపోగానే మీకు ఆ స్థలాలు ఇచ్చే ఏర్పాటు చేస్తారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కొంచెం వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీకు పథకాలు వస్తాయని చెప్పి కూడా మీరు వివరణ.